హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డే సూపర్గా స్టార్ట్ అయింది. అండ్ ఈరోజు నేనైతే ఒక విషయం అనుకున్నాను. ఏంటంటే, మనం ఏదైనా ఒక పని చేయాలంటే వెంటనే చేసేయాలి, దాన్ని వాయిదా వేయకూడదు. రేపు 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 అనేసి ఈరోజు వర్క్ రేపు, రేపు వర్క్ ఎల్లుండి, ఎల్లుండి వర్క్ డే ఆఫ్టర్ టుమారో. సో ఇలా లేకుండా ఉంటే మనం ఏ పని అయినా ఇట్లే చేసేయాలి. అండ్ ఇంకో ఫన్నీ థింగ్ చెప్పాలి ఏంటంటే, నాకు మా ఫ్రెండ్కి మధ్యన బోల్డ్ అంత డిస్కషన్ అవుతూ ఉంటుంది. ఈ ఈవినింగ్స్ రెగ్యులర్గా కలుస్తుంటాం, మనం లైఫ్లో ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనేసి. సో ఇది ఆ విషయంలోకి వచ్చేసాక వాడు రోజుకో బిజినెస్ ప్లాన్ చెప్తూ ఉంటాడు, మనం ఇలా చేద్దాం అలా చేద్దాం అనేసి అంటాడు. నాకు మొనాటిని వచ్చింది ఏకంగా. ఈ మొనాటిని వచ్చినప్పుడు నేనేం చేశానంటే, వెయిట్ చేస్తున్నాను, వాడి మాటల కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా నా టర్న్ వచ్చినప్పుడు నేనేం ఒకటే విషయం అనమాట. ఏంటంటే, అరే బాబా నేను ఒక 100 కోట్ల బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను అనేసి. వాడు షాక్ అయ్యాడు. లిటరల్లీ చెప్తాను, షాక్ అవుతాడు. ఎందుకంటే మన దగ్గర రూపాయి ఉండదు, ఇంక 100 కోట్లు అంటే ఎలాగా? సో 100 కోట్లు ఏంటి బాబా అనేసి చెప్తాడు. బావా ఏముంది, 100 కోట్ల బిజినెస్ నేను చెయ్యాలనుకుంటున్నాను. నీకు అర్థమవుతుందా? నేను చెయ్యాలనుకుంటున్నాను, పెడతానని నేను చెప్పాను ఏంటి అలాగా. అంటే ఇక్కడ ఒక సెటరికల్ మ్యాటర్ ఏంటంటే, మా ఫ్రెండ్ రోజుకో బిజినెస్ ప్లాన్ చెయ్యాలనుకుంటున్నాడు అంతే, కానీ చెయ్యట్లేదు. సో నాకు అనిపించింది వీటికి చిన్న మోటివేషనల్ గ్లిచ్ చేద్దామని చెప్పేసి ఒకటైతే అనుకున్నాను. బావా మనం ఆలోచనలు చేస్తున్నాం, చెయ్యాలనుకుంటున్నాం, చెయ్యాలనుకునేదానికి ఎందుకు టైం వేస్ట్ ఏం కాదు కదా, చెయ్యాలనుకుంటున్నాం కాబట్టి మనకు అది. కానీ మనకన్నా మనతో పాటు చూసిన వాళ్ళు చేసేస్తున్నారు బాబా. సో మనం ఫార్వర్డ్లో ఉండాలి, బ్యాక్వర్డ్లో కాదు. సో ఈ విధంగా నేను దానికి ఒక చిన్న మోటివేషనల్ గ్లిచ్ చేద్దామనేసి డిసైడ్ అయిపోయాను. సో అదైతే వాడు బాబా ఏంటి ఇంత పెద్ద ఇది అన్నావు అని చెప్పేసి అంటే, లేదు బాబా మనం ఏదైనా రైట్ టేక్ తీసుకుంటే వెంటనే తీసుకోవాలి. కానీ మనం ఎప్పటి నుంచి సంవత్సరం క్రితం చేయాలనుకున్నాం, ఇప్పుడు సంవత్సరం తర్వాత కూడా చేయాలనుకున్నాం, రేపు వచ్చే సంవత్సరంలో కూడా చెయ్యాలనుకుంటున్నాం. ఏం చెయ్యమా? మనకు ఆ ధైర్యం లేదా, మనకు ఆ సత్తా లేదా, మనకు ఆ కెపాసిటీ లేదా, క్యాపబిలిటీ లేదా అని చెప్పేసి. సో మన బుర్రలో చాలా ఆలోచనలు ఉన్నాయి. సో లేనిది క్యాపిటల్ ఒకటి, బట్ ఇంటెలిజెన్స్, బ్రిలియన్స్ అన్నీ ఉన్నాయి. సో మనం జీరో ఇన్వెస్ట్మెంట్తో ఏ పనైనా చేయొచ్చు, కానీ దానికి ప్రయత్నం కావాలి. ప్రతి దానికి ప్రయత్నం కావాలి. ఆ ప్రయత్నంలో నిన్ను నువ్వు ఎలా ఎలివేట్ చేసుకుంటున్నావు అనేది కావాలి. అండ్ చూడండి గైస్, ప్రతిసారి చేయాలనుకోవద్దు, చేసేయాలి, చేసి చూపించాలి. అలాగే మీరు కూడా నాకు సబ్స్క్రైబ్ చేద్దాం అనుకోకండి, చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు నాకు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త కంటెంట్ వస్తుంది, కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. Please guys subscribe me. Thank you.